హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఐస్ తినాలని ఎవరికుండదు చెప్పండి. మరి ఐస్ తినడమే కాదండి, మనం తినే ఐస్ కూడా హెల్దీగా చేసుకుంటే మన హెల్త్ కూడా పాడవకుండా ఉంటుంది కదండి. మరి నేనైతే ఈ రోజు మీకోసం మలాయి ఐస్ ని చూపించబోతున్నానండి. మరి అస్సలు లేట్ చేయకుండా ఈ మలాయి ఐస్ ని చాలా ఈజీగా అలానే చాలా హెల్దీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద ఒక మందపాటి పెనాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు స్పూనుల వరకు నీళ్లను వేసుకుని వీటిని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మనం కడాయిలో నీళ్లను వేసి మరిగించుకోవడం వలన పాలనేవి విరగకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులో ఒక లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఈ పాలను మనం ఫుల్ ఫ్యాట్ మిల్క్ నైనా యూజ్ చేసుకోవచ్చండి, లేదంటే నార్మల్ పాలను కూడా యూజ్ చేసుకోవచ్చు. పాలను వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు ఈ పాలను బాగా మరగనివ్వాలి. అంచుల నుంచి కూడా కలుపుకుంటూ ఈ పాలను బాగా మరిగించుకోవాలండి. ఓ పక్క మనకి పాలు మరుగుతూ ఉన్నప్పుడే మరో పక్కన డ్రై ఫ్రూట్స్ పౌడర్ ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఒక జ్యూసర్ ని కానీ లేదంటే ఒక మిక్సీ జార్ ని కానీ తీసుకొని పది నుంచి పదిహేను వరకు బాదం పప్పులను వేసుకోవాలి. అలానే ఒక ఐదు వాల్నట్స్లను వేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక ఇరవై వరకు జీడిపప్పులను, అలానే ఇందులోకి ఒక యాలక్ పండును వేసుకుని ఇవన్నిటినీ కూడా వీటిని మరీ ఫైన్ పేస్ట్ లా కాకుండా కొంచెం పలుకుండేటట్టుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా కొంచెం పలుకుండేటట్టుగా గ్రైండ్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ ని అలానే ఒక కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఈ రెండు కూడా పాలల్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఈ పాలను బాగా మరగపెట్టుకుంటూ మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని వేసుకుని ఇప్పుడు ఈ పంచదారలో మనం వాటర్ని వేయకుండా ఈ పంచదారని క్యారమిల్ సిరప్ గా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పంచదారని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుని ఒక నిమిషం పాటు ఈ పంచదారని మనం కంటిన్యూస్ గా కలుపుకుంటూ ఉంటే పంచదార మనకు మొత్తం కరిగిపోయి క్యారమిల్ అయిపోతుందండి. మనం క్యారమిల్ సిరప్ ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈ క్యారమిల్ సిరప్ అస్సలు మాడకుండా చూసుకోవాలండి. క్యారమిల్ సిరప్ కనుక ఒకవేళ మనకు మాడిపోతే ఈ Malai ice అనేది మనకు అస్సలు టేస్ట్ గా ఉండదండి. కాబట్టి ఈ సిరప్ ని మనం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారని మనం క్యారమిల్ సిరప్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారమిల్ సిరప్ ని పక్కన మరుగుతున్న పాలల్లోకి వేసేసుకోవాలి. ఈ సిరప్ ని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ని అంతా ఒకసారిగా వేసేయకుండా ఇందులో సగం మాత్రమే వేసుకోవాలండి. మిగిలిన సగం పౌడర్ ని కూడా పక్కన పెట్టండి. దీన్ని ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు ఈ పౌడర్ ని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకొని ఈ మలాయి పాలను పది నిమిషాల పాటు బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి, ఈ పాలు అనేవి మనకి పూర్తిగా చల్లారిన తరువాత ఈ పాలు మనకు కొంచెం చిక్కబడతాయండి.
ఇప్పుడు మనకు ఒక జ్యూసర్ని కానీ లేదంటే ఒక మిక్సీ జార్ని కానీ తీసుకుని ఇందులోకి ఈ మలాయి పాలు మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను ఒక ఐదు నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పాలు మనకి ఈ విధంగా చిన్న చిన్న బుడగలు వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం మలాయి పాలను గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఐస్ను ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈ పౌడర్ని వేసుకుంటే గనుక మనం ఐస్ తినేటప్పుడు మనకి ఈ పలుకులు అక్కడక్కడా తగులుతూ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మలాయి ఐస్ సిరప్ని ఐస్ మౌల్స్లో కానీ లేదంటే గ్లాసెస్లో కానీ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐస్ మౌల్స్ని యూజ్ చేస్తున్నానండి. నేనైతే దీన్ని ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. ఈ ఐస్ మౌల్స్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఐస్ మౌల్స్ కాస్ట్ కూడా నాకు చాలా రీజనబుల్గా అనిపించి తీసుకున్నానండి. మరి మీలో ఎవరికైనా ఈ ఐస్ మౌల్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను లింక్ని తప్పకుండా ప్రొవైడ్ చేస్తాను. ఈ ఐస్ మౌల్స్లో అన్నిటినీ కూడా వేసేసుకున్న తరువాత ఇంకా నాకు ఈ ఐస్ పాలు అనేవి మిగిలాయండి. ఈ విధంగా మిగిలిన పాలను నేను గాజు గ్లాసెస్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఈ మౌల్స్ మీద అలానే ఈ బాక్స్ మీద కూడా మూత పెట్టేసుకొని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకొని నార్మల్ టెంపరేచర్ లో ఎయిట్ అవర్స్ పాటు కూల్ అవనివ్వాలి. ఎయిట్ అవర్స్ తర్వాత ఈ ఐస్ మౌల్స్ ని తీసుకొని పైన కొంచెం వాటర్ తో తడుపుకుంటే చాలండి, మనకి చాలా ఈజీగా ఈ మూతలు అనేవి వచ్చేస్తాయి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా ఈ మలాయి ఐస్ ని చేసేసుకోవచ్చండి. మరి పిల్లలకైతే బయట ఐస్ క్రీమ్స్ అస్సలు కొనిపెట్టద్దండి. ఎందుకంటే ఐస్లో కానీ లేదంటే ఐస్ క్రీమ్స్లో కానీ చాలా అంటే చాలా కెమికల్స్ కలిపేస్తున్నారండి. దానివల్ల హెల్త్ పాడయ్యే ఛాన్స్ చాలా ఉంటుందండి. ఇంట్లోనే పిల్లలకి ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో ఐస్ క్రీమ్స్ చేసి పెట్టండి. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అలానే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ హెల్త్ కూడా అస్సలు పాడవదు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.